హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు షార్ట్ వీడియో ఏంటంటే మెటల్ బ్యాంగిల్స్ అయితే మన ఛానల్లో కూడా న్యూగా లాంచ్ అయినాయి అని తెలుసు కదండి. అయితే ఈ మెటల్ బ్యాంగిల్స్ 2422 సైజులో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే కనుక వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
ఈ దివాళీకి ఈ మెటల్ బ్యాంగిల్స్ మీద మనం
ఈ మెటల్ బ్యాంగిల్స్ ఈ ఆఫర్ అనేది కండక్ట్ చేస్తున్నామండి. బయట ప్రైజెస్ అయితే వన్ డజన్ వచ్చి 80 రూపీస్కి సేల్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ దివాళీకి 69 రూపీస్ మాత్రమే వన్ డజన్ మనం సేల్ చేస్తున్నామండి. వన్ డజన్ వచ్చేసి 69 రూపీస్ మాత్రమే. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే వెంటనే దివాళీకి మాత్రమే ఈ ఆఫర్ అనేది నడుస్తుంది.
ఈ
తర్వాత మీరు మళ్ళీ ఆర్డర్ చేసుకోవాలంటే కనుక ప్రైజెస్ ఓకేనండి.
ఎక్కువే పడతాయి.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్లో కూడా కావాలంటే కనుక దాంట్లో కూడా కలర్ కస్టమైజ్డ్ అనేది అవైలబుల్గా ఉంది. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి.
ఈ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? Thank you.